యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
వాగ్దానం ఇస్తే నెరవేర్చే క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. నూతన మాసములో మనం అడుగుపెట్ట మొదటి రోజు ఈరోజు మనం సజీవులుగా ఉన్నాము అని అంటే దేవుని యొక్క అత్యంత కృపా కనికరాన్ని బట్టి. మనం అడిగితే ఇచ్చే దేవుడు, మనం వెతుకుతే మనకి కలిగించే దేవుడు, మనం తట్టుతే సమస్తాన్ని తెరిచే దేవుడు మన జీవితాలు ఉన్నారు అనే సత్యం ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ మోషే గారు మరియు సిపోరా గారు వారిద్దరు తెలుసుకున్నారు. అదేవిధంగా సర్వలోకం తెలుసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశముతోని ఈరోజు ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారు విశాఖపట్నం వాస్తవ్యులు. ఈ కార్యక్రమానికి సహాయపడడానికి ప్రాముఖ్యమైన కారణం వారి కుమారుడు ప్రకాష్ బర్త్డే సందర్భంగా ఈరోజు సహాయపడ్డారు. ఈ రోజులలో ఇప్పుడున్న తరంలో బర్త్డే అనగానే పార్టీ చేసుకోవాలి, బయటకు వెళ్ళాలి, హోటల్కి వెళ్ళాలి, ఇది ఫలానా చెయ్యాలి అని ఒక ఆలోచనతోని బ్రతికే రోజుల్లో ఉన్నాం. కానీ ఈ కుటుంబం, మోషే గారు, సిపోరా గారు, మా ప్రియులు, మా ఆప్తులు, సువార్త అనేది ప్రకటింపబడాలి. ఈ రోజుల్లో సువార్త ఎంతగా విస్తరించినా రక్షణ సువార్త విని దేవుడు మన జీవితాల్లో వాగ్దానం ఇస్తే నెరవేర్చే దేవుడు అనే సత్యం సర్వలోకము తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికే ఘనత, మహిమ, ప్రభావాలు ఈ కుటుంబం బట్టి దేవుడికి తెలియజేస్తున్నాం. ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా ప్రియులు, మా ఆప్తులు ప్రవ్వా, మోషే గారిని, సిపోరా గారిని ప్రవ్వా మీరు దీవించి ఆశీర్వదించి ఈరోజు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు ఒక నూతన జన్మ ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు. వారి కుమారుడు ప్రకాష్ గారి బర్త్డే సందర్భంగా చేస్తున్న సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి బిడ్డలు సమూయేలు గారు, కుమార్తె మోషే రాణి గారిని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఈరోజు వారికి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 8వ వచనం. అదేవిధంగా ప్రభువా ఆజ్ఞ, నిన్నెవ్వనిని తృణీకరింపనీయకుము. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం సూక్తి తండ్రి. దేవుడు ఈ వాగ్దానాన్ని ప్రేమ మరియు కృపతో తప్ప ఇచ్చి ఉండలేదు. కాబట్టి ఆయన మాట నెరవేరుతుందనేది ఖచ్చితంగా ఉంది. God could have given this promise only with love and grace. Therefore it is certain that his word will be fulfilled. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం బర్త్డే జరుపుకున్న బిడ్డ జీవితంలో, వారి తల్లిదండ్రులు, తోబుట్టుల జీవితాల్లో మీరు నెరవేర్చమని, ప్రాముఖ్యంగా ప్రభా ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో, ఈ కుటుంబం మోషే గారు, సిపోర గారు, వారి ముగ్గురు బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మన సజీవత్వానికి కారణభూతుడై, సజీవత్వంతో పాటు ఆరోగ్యానికి కారణభూతుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి వస్తున్నారే బ్రదర్ అని మీరు అడగొచ్చు. అవును, ఈరోజు మరొక జన్మదినం. మా ప్రియులు, మా ఆప్తులు తల్లిగారు ఖ్యాతి గారు, వారు విజయవాడ వాస్తవ్యులు, వారి అన్నగారు ప్రశాంత్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. తోబుట్టుల మధ్య ఐక్యత ఉండడం ఎంత మేలు, ఎంత మనోహరం అని వాక్యం సెలవిస్తుంది. తన అన్న బర్త్డే సందర్భంగా కృతజ్ఞత చెల్లిస్తూ దేవుడి వాక్యం సర్వలోకానికి వినబడాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఖ్యాతి గారి కుటుంబం కొరకు, తన అన్నగారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఖ్యాతి గారిని తీసుకొని వస్తున్నాం. అమ్మగారిని మీరు దీవించి ఆశీర్వదించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని వారికి, వారి కుటుంబానికి మీరు అనుగ్రహించండి. ప్రాముఖ్యంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న ప్రశాంత్ గారిని మీరు దీవించి లోతైన రక్షణ అనుభవంలో వారిని నడిపించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ప్రభా, బిడ్డకు జరిగిన యాక్సిడెంట్లో కూడా సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యాన్ని అనుగ్రహించి బిడ్డను దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, ఈ కుటుంబాన్ని దీవించండి. ప్రభా, ప్రశాంత్ గారికి కూడా మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించి స్వస్థతను దయచేయమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 8వ వచనం. ప్రభువా ఆజ్ఞ, నిన్నెవనిని తృణీకరింపనీయకుము. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. తండ్రి సూక్తి, దేవుడి వాగ్దానాన్ని ప్రేమ మరియు కృపతో తప్ప ఇచ్చి ఉండలేదు. కాబట్టి ఆయన మాట నెరవేరుతుందనేది ఖచ్చితంగా ఉంది. God could have given this promise only with love and grace. Therefore it is certain that his word will be fulfilled. తండ్రి, అవును ప్రభా, మీరు వాగ్దానం ఇచ్చారంటే అది నెరవేరుతుంది, అది నిరర్ధకం కానేరదని నమ్మేవారము తండ్రి. కాబట్టి ప్రభా, ఆ వాగ్దానము ప్రభా మా జీవితాల్లో నెరవేర్చే దేవుడు ఉన్నారు. మాట ఇస్తే తప్పని దేవుడు, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అనే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం వింటున్న బిడ్డలు, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలు, ఈ కుటుంబానికి ప్రభా ఖ్యాతి గారికి, వారి కుటుంబానికి, బర్త్డే జరుపుకున్న ప్రశాంత్ గారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord, good evening. ఎలా ఉన్నారమ్మా? బాగున్నవారు బాగున్నారు అనాలి, బాగాలేని వారు బాలేం బాబు అనాలి. మీరు అనుకుంటున్నారేమో నేను వినలేను, అరే బాబు వినలేడు కదా అని. పరిశుద్ధాత్మ దేవుడు వింటున్నాడు. ఎలా ఉన్నారు తమ్ముడు, చెల్లెమ్మ బాగున్నారా? మీరు బాగుండాలని మా హృదయాభిలాష. మీరు సంతోషముగా, ఆనందంగా, శాంతితో, సమాధానంతో దీవించబడాలి అని మా కోరిక. ఈ తపన లేకపోతే ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం ఏంటి అనగా, ఆధ్యాత్మికంగా మీరు బలపరచబడాలి, రక్షణ లేని వారు రక్షింపబడాలి, రక్షించిన వారు ఇంకా వారి విశ్వాస యాత్రలో బలపడి ముందుకు సాగాలి, సంతోషము, ఆనందము, సమాధానంతో మీరు జీవించాలి అనే మా కోరిక. అమ్మ, ఇంట్లో శాంతి సమాధానం లేదా? ఎందుకమ్మా డల్గా ఉన్నారు ఈరోజు? ఏంటన్నా, ఎవరికి చెప్పుకోవాలి, మీకు తెలియదు. నా హృదయంలో ఆవేదన, నా హృదయంలో బాధ ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీరుస్తారు అని అనుకుంటున్నారా? ఎవరు వినినా వినకపోయినా, ఎవరు పరిష్కారం ఇచ్చినా ఇయ్యకపోయినా, అమ్మ జాగ్రత్త వినాలి. నీ మనవి ఆలకించి నీకు ఉత్తరమిచ్చి నీకు జవాబిచ్చే దేవుడు ఉన్నాడు అని మర్చిపోవద్దు. ఆయన పేరు యేసు ప్రభు. మనము సేవించి, ఆరాధించి, పూజించి, వెంబడించి ఈ దేవుడు యేసు ప్రభు. ఆయన మూగ దేవుడు, చెవిటి దేవుడు కాదు. మనం సేవించే దేవుడు మాట్లాడే దేవుడు, మనం సేవించే దేవుడు చూచే దేవుడు, మనం సేవించే దేవుడు వినే దేవుడు. మన జీవితంలో మనం దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు అద్భుత కార్యం చేసే దేవుడు. రైట్? మీ గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రత్యేకంగా ఈరోజు కార్యక్రమం ప్రారంభించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు మీరు ప్రార్థనలు ఏకీభించండి. ప్రత్యేకంగా కుమార్తెలు, కుమారులు, దేవుడు మీకు అనుగ్రహించిన బిడ్డలు, విదేశాల్లో ఉన్న బిడ్డల గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. I want pray for people are outside the country. మీరు వేరే దేశంలో మీరు చూస్తూ ఉంటే అమ్మ చెల్లెమ్మ మీ గురించే నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మీరు మోకరించగలిగితే నాతో పాటు మీరు మోకరించండి. మనము కలిసి ప్రార్థన చేసుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. ప్రేమ గల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈరోజు ప్రత్యేకంగా నీ పాసందుకు వస్తున్నాము నాయన. ప్రభువా, మరి విదేశాల్లో ఆయన ఏ దేశంలో ఉన్నప్పటికీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బ్రదర్ సిస్టర్స్ గురించి ప్రార్థన చేస్తున్నాను నాయన. మరి తల్లిదండ్రులకు నాయన దూరంగా, నాయన మరి భర్తకు కానీ భార్యకు కానీ బిడ్డలకు కానీ దూరంగా ఉంటున్న బిడ్డల్ని మీరు ప్రత్యేకంగా దర్శించండి. వాక్యపు వెలుగులో ప్రభువా వారిని బలపరచండి నాయన. ఏ దేశంలో ఉన్న ప్రభువా నీకు నమ్మకంగా ఉండే కృపను దయచేయండి. వారి కాపుదల దయచేయండి ప్రభువా. వారి కుటుంబాలను మీరు కాచి కాపాడండి ప్రభువా. వారు చేస్తున్న ఉద్యోగాల్లో మీరు తోడుండండి. ఎవరైనా నిస్పృహ, నిరాశ, కృంగుదలతో ఈ వాక్యం వింటుంటే ప్రభువా సమాధానకర్త నాయన, శాంతి ప్రదాత, సమాధానకర్త, వాక్యంలో ధైర్యం ఉంది నాయన, వాక్యంలో నిరీక్షణ ఉంది, వాక్యంలో రక్షణ ఉంది నాయన. వారికి అటువంటి ధైర్యాన్ని మీరు ప్రసాదించమని, వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున నీ కృపా హస్తాల్లో పెడుతూ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఏ దేశంలో నుంచి అయితే మీరు వింటున్నారో, ఏ దేశంకైతే మీరు వెళ్ళారో ఆ దేశంలో దీవెనకరంగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని స్థిరపరచాలని నేను ప్రార్థన చేస్తాను ఉంటాను అని మీకు వాగ్దానం చేస్తున్నాను. మంచిది, దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. రైట్, నిన్న ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. ధనవంతుడు అయిన వ్యక్తి గురించి మనం రైట్, వెరీ గుడ్. మనం దేవుని వాక్యంలోనికి మనం వెళ్తాం. నిన్న నేను ధ్యానించాను రైట్ పొజిషన్. ఈ ధనవంతుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఏ రీతిగా వచ్చాడు? పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఏం చేశాడు? మోకాళ్ళు ఉన్నాడని నిన్న నేను చెప్పాను. దాన్ని నేను కంటిన్యూ చేస్తాను చూడండి. అదే మార్కు సువార్త 10వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము 17, 18, 19, 20.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయుదునని ఆయననడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఏల చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియును గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీయు అనుసరించుచునే యుంటినని చెప్పెను.
విన్నారు కదా. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాడు, మోకాళ్ళు ఉన్నాడు. సద్బోధకుడా అని నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేదును అని అడిగాడు. నిత్య జీవము పొందుటకు నేను ఏమి అడగాలి, ఏం చెయ్యాలి అని క్వశ్చన్ అడిగాడు. నిన్న నేను చెప్పాను రైట్ పొజిషన్, సరైన పొజిషన్. మోకాళ్ళు ఉన్నాడు యేసు ప్రభు ఎదురుగుండా మోకాళ్ళు ఉన్నాడు. ధనవంతుడైనప్పటికీ కూడా మోకాళ్ళు ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మోకాళ్ళు ఉన్నాడు, number 1 right position. Number 2 right person, సరైన వ్యక్తిని అడిగాడు. ఎవరైతే జవాబు ఇవ్వగలరో, ఎవరైతే ఆ నిత్య జీవానికి జవాబు ఇవ్వగలరో ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి సరైన ప్రశ్న అడిగిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి, ఆయన వచ్చి 17వ వచనంలో మనం చూడగలం, మోకాళ్ళున్న తర్వాత నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయాలో ఆయనను అడిగాను. నేను ఆ జీవితంలో జాగ్రత్త వినాలి. మనము సరైన ప్రశ్న మనం ఏం చేయాలి అనగా సరైన వ్యక్తిని అడగాలి, వ్యక్తిని అడగాలి. మనం అనేక సార్లు నీకెందుకు కన్ఫ్యూజన్, దేవుని వాక్యంలో ఎందుకు గందరగోళం అనగా వాక్యము పట్ల అవగాహన లేని వారిని, వాక్యములో పరిపక్వత లేని వారిని, దేవుని ఆత్మచేత నింపబడి దేవుని అభిషేకం ఉండి దేవుడు పిలవబడిన వారినే నువ్వు అడగాలి. కానీ ఎవరిని పడితే వాళ్ళని క్వశ్చన్ అడుగుతానికి వీల్లేదు.
ఈ మధ్యలో నేను భారతదేశం తిరిగి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఈ డిబేట్లు ఎక్కువైపోయాయి. ఈ డిబేట్లో కొంతమంది, ఎందుకనగా అపాలజెటిక్స్ అనే సబ్జెక్ట్ నాకు చాలా ఇష్టం, Q&A session చాలా ఇష్టం. దేవుని వాక్యంలోంచి డిస్కషన్ చేసి దేవుని వాక్యపు వెలుగులో ఆ క్వశ్చన్స్ యవనస్తులకి ప్రత్యేకంగా చెప్పాలనే ఆశ. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు చెప్తున్నారు. మీరు యవనస్తులు కూడా ఎవరు పడితే వాళ్ళని అడగకూడదు, సరైన వ్యక్తులను అడగాలి. నీ సంఘ కాపరిని అడగాలి, నీ యూత్ లీడర్ని అడగాలి, యూత్ పాస్టర్ని అడగాలి. దేవుని వాక్యంలో పరిపక్వత ఉండి, దేవుని వాక్యంలో ఎక్స్పీరియన్స్డ్ ఉండి కలిగి, మారు మనసు అనుభవం కలిగి, వారు దేవుని మీద ఆధారపడుతూ దేవుని వాక్యంలో పట్టున్న వారిని అడగాలి. కానీ ఎవరిని పడితే వాళ్ళని అడిగేస్తే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, రైట్? అందుకనే ఈ డిబేటుల ద్వారా కన్ఫ్యూజన్, డిబేటుల ద్వారా కొట్లాటలు, డిబేటుల ద్వారా ఇతర ఫెయిత్కున్న వాళ్ళు మన దగ్గరికి రావాలి, యేసు ప్రభు గురించి తెలుసుకోవాలంటే వారు గందరగోళం అయిపోయి పారిపోతున్నారు. ఎందుకంటే హేళన. కొంతమంది దేవుని సేవకులుగా అనబడిన వారు వారికున్న విడివిడి జ్ఞానముతో, వారికున్న హాఫ్ నాలెడ్జ్తో ఏదో తాపత్రయం, మేము చెప్పేయాలి, మేము ముందు కనపడాలి, నేను ఆ డిబేట్ చేయాలి అని ఈ డిబేట్ల ద్వారా అనేకమైన నష్టాలు జరుగుతున్నాయి. డిస్కషన్ చేయండి. ఒక నలుగురు కూర్చొని దేవుని వాక్యంలో పట్టున్నవారు, రక్షింపబడిన వారు, దేవుని వాక్యపు వెలుగులో ఆధ్యాత్మికంగా బలపడిన వారు, మెచ్యూరిటీ, స్పిరిచువల్ మెచ్యూరిటీ ఉన్నవారు డిస్కషన్ చేయండి, పర్లేదు. There is no wrong to discuss. డిబేటులకు దిగొద్దు, డిస్కషన్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వ్యక్తి సరైన జాగ్రత్త ఉన్నారు, సరైన పొజిషన్ తీసుకున్నాడు. ఏమని? యేసు ప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళు ఉన్నాడు, ధనమున్నవాడు, is a rich guy, ధనవంతుడు వచ్చి తన్ను తాను తగ్గించుకొని ఒక ఆశతో వచ్చి మోకాళ్ళు ఉన్నాడు. మోకాళ్ళు ఉన్న తర్వాత సరైన ప్రశ్న అడిగాడు. ఆధ్యాత్మిక సత్యం. మనల్ని మనం తగ్గించుకుంటాం, మనం గుడికి వెళ్తాం, వర్తమానాలు వింటాం, కానీ సరైన ప్రశ్న మనం అడగలేని పరిస్థితుల్లో ఉంటాం. యవనస్తులు ప్రత్యేకంగా వినాలి జాగ్రత్తగా. మీకు ఎప్పుడైతే మీ సంఘ కాపర్నో, లేకపోతే యూత్ పాస్టర్నో, లేకపోతే దేవుని వాక్యంలో పట్టున్న వారిని అడగాలి అనిపించినప్పుడు అడగండి. నాకు ఈ డౌట్ ఉంది, నాకు ఈ సబ్జెక్ట్లో, లేకపోతే థియాలజీలో, డాక్టరీన్లో, లేకపోతే నేను చదివిన ఈ డివోషన్లో నాకు డౌట్ ఉంది, నా డౌట్ తీర్చండి. అందుకనే నేను మీ జవాబు మా ప్రశ్న అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. అనేకసార్లు అందుకనే నాకు వచ్చిన ప్రశ్నలకు నేను జవాబు చెప్తూ ఉంటాను. ఎందుకనగా ఈ రీతిగా జవాబు చెప్తూ వల్ల మీకు క్లారిటీ వస్తుంది, మీరు ముందుకు సాగగలరు. This guy ఒక రైట్ పొజిషన్, ఒక సరైన పొజిషన్ తీసుకున్నాడు, వచ్చాడు.
మోకాళ్ళు ఉన్నాడు, సరైన ప్రశ్న అడిగాడు, సరైన వ్యక్తిని అడిగాడు. ఇంకోటి మూడోది, సరైన వ్యక్తిని అడుగుతమే కాక సరైన ప్రశ్న అడిగాడు. రైట్ పొజిషన్, రైట్ పర్సన్, మూడోది రైట్ క్వశ్చన్. Right question. ఎటువంటి క్వశ్చను? నన్ను దీవించు ప్రభువా, నాకు అది కావాలా ప్రభువా, నాకు ఇది కావాలా ప్రభువా అని అడగలేదు. జాగ్రత్త వినాలి అమ్మా, జాగ్రత్త వినాలి. అక్కడ మనం చూసినట్లయితే నిత్య జీవము పొందుటకు, నిత్య జీవమునకు వారసుడు, నిత్య జీవం పొందుటకు కాదు, జాగ్రత్త వినాలి, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేం చేయాలి? Beautiful question, powerful question. ఆ క్వశ్చన్ అడగాలి. మీరు ఈ వర్తమానాలు వింటుంటే ఇంకా మీరు రక్షింపబడకపోతే జాగ్రత్త వినాలి. The right question to ask. అన్నా స్పర్జన్ అన్న నిత్య జీవితము నాకు వారసుడు అవుటకు నేనేం చెయ్యాలి? రక్షింపబడుటకు నేనేం చెయ్యాలి? అడుగుతున్నాను ఒక ప్రశ్న, వాక్యం వింటున్న వారికి అడుగుతున్నాను ప్రశ్న. రక్షణ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? యేసు ప్రభును సొంత రక్షకుడుగా అంగీకరించిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? ఈ వ్యక్తిని మనం చూసినట్లయితే సరైన ప్రశ్న అడిగాడు. నిత్య జీవం పొందుటకు రక్షింపబడ్డావా? రక్షణ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? రక్షింపబడి పాప క్షమాపణ పొంది యేసు రక్తము చేత కడగబడిన అనుభవం నీ జీవితంలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా లేనట్లయితే, రక్షణ అనుభవం లేనట్లయితే, ఈరోజు ఈ వర్తమానం, ఈ సిరీస్, ఈ శీర్షిక ద్వారా పరలోక ద్వారాన్ని తట్టి నరకంలో వెళ్ళిన వ్యక్తి వలె ఉండటానికి వీల్లేదు. నా హృదయభిలాష మా ప్రియతముడు ప్రియచెల్లెమ్మ, I don't want you to end up in hell. ఇంత ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం ఎందుకు అనగా, ఈ వారమంతా ఎందుకు ఈ కార్యక్రమం అనగా, నువ్వు పరలోకంలో ఉండాలని, నీ జీవితంలో శాంతి సమాధానం నెమ్మది ఉండాలని. అది ఎప్పుడు కలుగుతుంది అనగా నువ్వు రక్షింపబడినప్పుడు. చూడండి, ఈ వ్యక్తి ధనవంతుడు, రైట్ పొజిషన్ వచ్చాడు, మోకాళ్ళు ఉన్నాడు, యేసు ప్రభు పాదాల దగ్గర మోకరించాడు. రెండవదిగా సరైన వ్యక్తిని, ఎవరినైతే అడగాలో ఆ వ్యక్తిని అడిగాడు, సరైన ప్రశ్న కూడా అడిగాడు. సరైన వ్యక్తిని అడిగాడు, సరైన పొజిషన్, నిత్య జీవం నాకు వారసుడవుటకు నేనేం చెయ్యాలి అన్న వెంటనే యేసు ప్రభు వారు ఇచ్చిన మాట మనం చూసినట్లయితే చూడండి 19-20
నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియును గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీయు అనుసరించుచునే యుంటినని చెప్పెను.
విన్నారు కదా. దీంట్లో ఇవన్నీ ప్రభు నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను. అందుకు అతడు బోధకుడా బాల్యము నుండి, జాగ్రత్త వింటున్నారా, బాల్యం నుండి ఇవన్నీ నేను అనుసరిస్తున్నాను అంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో, అన్నా చర్చ్కి వెళ్తున్నానన్నా చిన్నప్పటి నుంచి, అన్నా దేవునికి ఇస్తున్నానన్నా, అన్నా వాలంటీర్ చేస్తున్నానన్నా, అన్నా నేను వాక్యాలు చెప్తున్నాను, క్వైర్లో ఉన్నాను, ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్నానన్నా, చిన్ననాటి నుంచే చర్చిలో పెరిగాను అని అనుకుంటున్నావేమో. ప్రియతమ్ముడు, ప్రియచెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్, You are mistaken. నువ్వు చర్చిలో పెరగవచ్చు, చర్చిలో పనిచేయొచ్చు, చర్చిలో వాలంటీర్ చేయొచ్చు, కానీ ఈరోజు నేను అడిగే ప్రశ్న, నీ హృదయము దేవునికి తెరిచావా? నీ పాపము జీవితం నువ్వు ఒప్పుకున్నావా? ప్రభా, పాపిని నేను, నీ రక్షణ నాకు కావాలి ప్రభా అని నువ్వు అడిగావా? ఇక్కడ అడిగితే చిన్నప్పటి నుంచి అన్నీ చేసేసాను ప్రభా అని అన్నాడు. అన్న వెంటనే the heart test, హృదయ టెస్ట్. ఇక్కడ చూడండి 21వ వచనంలో యేసు అతనను చూచి అతనను ప్రేమించి. ఎంత మంచి మాట చూసారా? మనము అనేక సార్లు పాస్టర్లుగా, దేవుని సేవకులుగా ఎవరికన్నా 1-on-1 discipleship చేస్తూ ఉంటాను. నేను 1-on-1 counselling చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా నేను ఖైదీ కానీ ఎవరన్నా 1-on-1 disciple చేసినప్పుడు కానీ నేను దేవుని గురించి చెప్పినప్పుడు, నేను ప్రారంభించిన సేవ ప్రారంభించిన మొదటి దినాల్లో వారు యేసు ప్రభుని అంగీకరించకపోతే నాకు అరే ఇంత 2-3 గంటలు, రోజులు, దినాలు, వారాలు వేస్ట్ చేశాను అని కోపం వచ్చేసేది. ఈ ప్యాసేజ్ చదివిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. చూడండి, అక్కడ చూడండి, యేసు అతనను చూచి అతనను ప్రేమించెను. That should be our attitude. వాక్యం వింటున్న ప్రియులు, సేవకులు ఎవరైనా ఈ వాక్యం వింటుంటే జాగ్రత్త, తోటి సేవకులు జాగ్రత్త వినాలి. మన పని వాక్యం చెప్తామే, పరిశుద్ధాత్మ పని రక్షించుట. We cannot save anybody. పరిశుద్ధాత్మ దేవుడే, he has to convict the heart. Listen to me very carefully. Preachers, pastors, my dear friends, my dear colleagues, listen, we cannot save anybody. Our job is to preach the gospel. It's the job of the Holy Spirit to convict the person. We cannot convict, we cannot convert. There is a wrong notion that we are converting people. No, we are not in the business of converting people. Our job is to present the gospel. Our job is to present the life. Our job is to present the truth. A true God who said, I am the life, I am the resurrection. And many times we get disappointed that we worked, we discipled, we spent hours, days, months, but still there is no change. Listen to me. If you are disappointed today, you need to ask the Holy Spirit God to do a work. Depend on the Holy Spirit. Let me take out that notion. Our job is to present the gospel, but it is the job of the Holy Spirit to convict the person. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, యేసు ప్రభు తిట్టలేవాడిని. ఎందుకంటే యేసు ప్రభు వారికి తెలుసు, వీడు హృదయం తెలుసు. ఎందుకనగా హృదయమును పరిశోధించే దేవుడు, హృదయాంతరంగం ఎరిగిన దేవుడు. యేసు అతనును చూచి అతనును ప్రేమించెను. ఈ రాత్రి నువ్వు వాక్యం వింటూ, ఈ రోజు నువ్వు వాక్యం వింటూ, if you are fallen, if you are away from the Lord, నువ్వు దేవునికి దూరంగా ఉన్నట్లయితే, నువ్వు ఒక రిలీజియస్ పర్సన్గా ఉండి దేవునితో సంబంధం లేకుండా ఉంటే, దేవుడు పలుకుతున్న మాట ప్రీతముడు ప్రీచిన జాగ్రత్త ఉండాలి. Still God loves you.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు. ఈరోజు ఈ వర్తమానం నువ్వు వింటున్నావంటే దేవుడు నీ పరిస్థితులను చూస్తున్నాడు. నీ హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు, నువ్వెంత దూరం ఉన్నావో చూచిన దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు. God loves you today. నిన్ను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి పాపివైనా, ఎంత దూరం వెళ్ళిపోయినా సరే, అసలు దేవుడంటే నువ్వు పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, but still God loves you. దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు. అక్కడ చూచి ఆయన అంటున్న మాట, ఆయన ప్రేమించి నీకు ఒకటి కొదువైనది, నువ్వు వెళ్ళి నీకు కలిగినదంతయు అమ్మివేసి బీదలకి ఇమ్ము అని పరలోకము అందు నీకు ధనము కలును అన్న వెంటనే చూడండి 22 వచనం, అతడు మిగులు ఆస్తి గలవాడే గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖం పడి వెళ్ళిపోయాను. ఎంత విచారకరమైన మాట. ఒకటే అడిగాడు ప్రభువారు, ఒకటే, నీకున్నది ఒకటేంటిది? ఆ హృదయంలో ప్రభువారు హృదయంలో తెలిసిపోయింది. నీ నా హృదయంలో తెలిసి ఎటువంటి పాపం ఉందో, దేన్ని పట్టుకుంటున్నామో, లేకపోతే దేని ద్వారా దేవునికి దూరం అయిపోయామో తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే వాక్యం ద్వారా నిన్ను కన్విక్ట్ చేసి నిన్ను గద్దిస్తున్నప్పటికీ కూడా నువ్వు ఈ వ్యక్తి వలె గద్దింపబడుతున్నప్పటికీ కూడా దూరంగా ఉంటున్నావేమో. ముఖము చిన్నబుచ్చుకొని, అరే ఎందుకు నేను ఈ రిలేషన్షిప్ నుంచి బయటకు రాలేను, ఈ అలవాటు నేను విడవలేను, లేకపోతే ఈ సంబంధంలోంచి బయటకు రాలేను, ఈ పాపపు జీవితముకు నేను స్వస్తి చెప్పలేను. ఎందుకు అనగా ఆ ఒక్కటి నీకు ప్రీతిగా ఉంది. It is very close, it is very the most valuable thing to you. ప్రభువారు చెప్తున్నారు. ఈ వ్యక్తి చేసింది నాలుగో పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఈ వ్యక్తి ఎలాగొచ్చాడు, ఈ ధనవంతుడు ఏ రీతిగా వచ్చాడు? రైట్ పొజిషన్, పరిగెట్టుకుంటూ ఒక కోరికతో వచ్చాడు, పరిగెట్టుకుంటూ వచ్చాడు. రైట్ పొజిషన్, రైట్ పర్సన్. ఎవరిని అడిగాడు? సరైన వ్యక్తిని అడిగాడు, రైట్ పర్సన్. తర్వాత ఎటువంటి క్వశ్చన్ అడిగాడు? The right question, సరైన క్వశ్చన్ అడిగాడు. నాలుగోది the wrong decision, the wrong decision. సరైన వ్యక్తిని అడిగాడు, సరైన ప్రశ్న అడిగాడు, సరైన రీతిగా అడిగాడు. కానీ నిర్ణయం తీసుకుంటానికి సమయం వచ్చినప్పుడు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. అందుకే పరలోక ద్వారము దగ్గరకు వచ్చి నరకంలో పడిపోయాడు. ఈరోజు వాక్యం వింటూనే నువ్వు గమనించవలసిన విషయం, వాక్యం వింటున్నావు, అనేక వర్తమానాల్లో వింటున్నావు, కొన్ని సంవత్సరాలుగా గుడికి వెళ్తున్నావు, సరైన నిర్ణయం తీసుకుంటానికి వచ్చే సమయానికి నువ్వు నిర్ణయం తీసుకోకలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? ఆ సంబంధము తెలుసు నీకు, ఆ పాపపు సంబంధం అని తెలుసు నీకు, తాగుడు, ఆ వ్యభిచారము, లేకపోతే ఆ రిలేషన్షిప్ పెట్టుకోకూడదని తెలుసు, ఆ అలవాటు నుంచి బయటకు రావాలని తెలుసు, ఆ పాపపు మార్గము నీకు తెలుసు, పాపపు జీవితం నీకు తెలుసు. కానీ అది విడిచిపెడతానికి నువ్వు ఇష్టపడటం లేదు. ఎందుకనగా యేసు ప్రభు నిత్య జీవము కంటే నీకున్న అలవాటు, నీకున్న పాప జీవితము నీకు ప్రీతి అయిపోయింది అంతే. ఈ వ్యక్తి కూడా he took a wrong decision.
ఎంత విచారకరమైన సంగతి. పరలోక ద్వారము దాకా వచ్చాడు. సరైన వ్యక్తిని యేసు ప్రభువుని అడిగాడు, సరైన ప్రశ్న అడిగాడు, సరైన రీతిగా అడిగాడు. కానీ నిర్ణయం తీసుకుంటానికి వచ్చే సమయానికి వెళ్ళిపోయాడు ముఖము దుఃఖపరుచుకొని. ఎందుకనగా ఆ ధనము అతనికి ప్రీతి అయిపోయింది. ఆ ధనము యేసు ప్రభు నిత్య జీవము కంటే ప్రీతి అయిపోయింది. నిత్య జీవముకు వారసుడుగా ఉండుటకు నేనేం చేయాలని అడిగిన వ్యక్తి ఆ నిర్ణయం తీసుకుంటానికి ధనం మీద ఆధారపడ్డాడు. ఈ రాత్రి నువ్వు దేని మీద ఆధారపడుతున్నావు? దేన్ని వదలలేకపోతున్నావు? ఆ ఒక్కటి పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. ఆ ఒక్కటి నిన్ను ప్రభువుని, లేకపోతే నువ్వు నిత్య జీవము పొందుటకు, నువ్వు మారు మనసు పొందుటకు, నీ జీవితంలో శాంతి సమాధానం ఉండుటకు ఆ ఒక్కటి ఏది ఆటంకంగా ఉందో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు బయలుపరచాలని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ఒక తీర్మానం ఈరోజు, ప్రభువా ఆ ఒక్కటి నాకు బయలుపరచు నాయన. Help me to take a right decision. ప్రభువా ఆ వ్యక్తి వలె తప్పుడు డెసిషన్ తీసుకోకుండా ప్రభువా నీ వర్తమానం విన్నాను, నీ గురించి తెలుసు, నువ్వు క్షమించే దేవుడు, రక్షణిచ్చే దేవుడు అని తెలుసు. ఆ ఒక్కటి నీకు తెలుసు ప్రభువా, నేను ఏ ఒక్క విషయంలో బాధపడుతున్నాను, ఏ ఒక్క విషయంలో బందీ అయిపోయాను నీకు తెలుసు ప్రభువా, నాకు సహాయం చేయనాయన అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నిన్ను విడిపించి దీవించే దేవుడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈ శీర్షిక ద్వారా నాతో మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక సార్లు మా జీవితంలో ప్రభువా నాయన మేము నిర్ణయం తీసుకుంటానికి వచ్చే సమయానికి తప్పుడు నిర్ణయాలు తీసుకొని నాయన మేము మారు మనసు అనుభవం పొందుటకు భయపడిపోతున్నాం ప్రభువా. నాయన మీరే సహాయం చేయండి. ఏ అలవాటైతే, ఏ ఒక్కటైతే పరిశుద్ధాత్మదేవా నువ్వు బయలుపరుస్తున్నావో, నువ్వు చూపిస్తున్నావో ప్రభువా, దాన్ని వదిలిపెట్టి దానికి స్వస్తి చెప్పి ప్రభువా రక్షింపబడి మారు మనసు అనుభవం దయచేయండి. ఒక అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి. వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృప హస్తాల్లో పెడుతూ, ఎంతమంది అయితే ఈరోజు రక్షణ అనుభవం తీర్మానం తీసుకున్నారో, ఏ ఒక్కటైతే స్వస్తి చెప్పాలని ఆశపడుతున్నారు, శాంతి సమాధానం నెమ్మది కావాలని కోరుకుంటున్నారు, వారిని దీవించి నిండారుగా ఆశీర్వదించమని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.